Welcome to Siti Daily News. Mancherial నియోజకవర్గంలోని ప్రజలను, రైతులను దోచుకున్న వారిని విడిచిపెట్టేది లేదని మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు అన్నారు. ఆదివారం లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతులు పండించిన పంటను దళారులకు, వ్యాపారస్తులకు అమ్ముకొని మోసపోవద్దని అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులు అమ్ముకొని బోనస్ తీసుకోవాలని ఆయన రైతులకు సూచించారు. దళారులకు, వ్యాపారస్తులకు వరి ధాన్యం అమ్మిన రైతులకు బోనస్ ఇవ్వబోమని తెలిపారు. రైతులు పండించిన ప్రతి గింజ చివరి వరకు కొనుగోలు చేసి వారం రోజుల్లో రైతులకు బ్యాంకులలో డబ్బులు జమ చేస్తామని తెలిపారు. రైతు వేసే వరి ప్రతి గుంటకు నీరందించే బాధ్యత తనదేనని తెలిపారు. గత 4-5 సంవత్సరాల క్రితం కొనుగోలు కేంద్రాలలో మిల్లర్లు తరుగు పేరుతో దోచుకున్నారని, బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు గతంలో తరుగు పేరుతో దోచుకున్నది వారికి తెలియదా అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొనుగోలు కేంద్రాలలో ఇప్పుడు ఒక్క గింజ కూడా తరుగు తీయడం లేదని అన్నారు. తప్పనిసరి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆదుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ నీళ్ళ గురించి ఇప్పుడే సిఈ గారి గురించి మాట్లాడిన గూడెం అయితే నాకు ఐడియా ఉంది. గూడెం లాస్ట్ టైం ఎట్లా ఇచ్చాం దానికన్నా కొంచెం మంచిగానే ఏర్పాటు చేస్తాం. ఒక 2.25, 2.4 TMC వరకు వస్తాయి. అదేవిధంగా ఇప్పుడే సిఈ కడెం గారితో మాట్లాడాను, వాళ్ళు కూడా వ్యవసాయం నీళ్ళు ఇస్తా ఉన్నారు. నాకు తెలిసి దండపల్లి ఇబ్బంది ఉండదు. ఈ 2 TMCలు అంటే దండపల్లి దాటితే అనుకో, లక్ష దాకా వస్తాయి అనుకో. ఒకటే మా రైతు సోదరులు చెప్తున్నా, దానికన్నా ఎక్కువ మా నాయకులు చెప్తాను. ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు అడ్డం తిన కాకుండా అందరు జాగ్రత్తగా డిసిప్లిన్ ప్రకారం, అదే లాస్ట్ టైం ఎట్లా చేసినా అంతే, అదే పద్ధతి చేస్తే ఎవరెక్కడ కావాలి కాసి ఉండదు. ఆ టైంకి పోతే నీళ్ళు వస్తే ఆ పరిస్థితి చేసుకోండి. ఖచ్చితంగా ఈ వ్యవసాయం కూడా 100కి 100% పోయినసారి కన్నా ఇంకా పోయినసారి ఓన్లీ గూడెం కింద చేసినాం, ఈసారి కడెం కింద కూడా దాదాపు ఒక 15 నుంచి 20 వేల ఎకరాలు చేసుకునే అవకాశం ఖచ్చితంగా చేస్తాం. రైతు సోదరులందరికీ ఒకటే విన్నపం, ఒకటే రకంగా చెప్తాను. మీకు ఈ వ్యాపారులు, ఈ దళారుల వ్యవస్థలో నమ్మి మోసపోకండి. మీరు సన్నవడ్లు ఎవ్వరికి కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి రేపు ఇక ఇలా చెప్పేది ఒకటి జరిగేది ఒకటి ఇబ్బందుల పాలవుతుంది. మీరు సెంటర్లో కాకుండా ఐకేపీ సెంటర్, ఇక్కడ మన దగ్గర ఐపీ సెంటర్ ఉంది, ఐకేపీ సెంటర్ మార్కెట్ ద్వారా కాకుండా వేరే ఏ రకంగా అమ్మినా కూడా మీకు ఏదైతే 500 రూపాయలు బోనస్ వస్తుందో బోనస్లో 2340 రూపాయలు సన్న వాళ్ళకి ఇస్తున్నాం. 500 రూపాయలు బోనస్ అంటే 2840 వస్తుంది.